మహా సువార్త కూటములు. సత్యవేడు నందు యేసుక్రీస్తుని ప్రేమ ప్రేమ సంఘము నడిపించు మహా సువార్త కూటములు. తిరుపతి జిల్లా సత్యవేడు నందు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు మే రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం, శనివారం, ఆదివారం రోజున బాబూజీనగర్ ఉచిత పశువుల ఆసుపత్రి సమీపమునందు యేసుక్రీస్తుని ప్రేమ ప్రేమ సంఘం నడిపించు మహా సువార్త కూటములు మూడు రోజులు సాయంత్రం ఆరు గంటల నుండి ప్రారంభం కానుంది. ప్రత్యేక ప్రసంగికులు డాక్టర్ ఎం హబేల్ అన్బరసన్, యేసుక్రీస్తుని ప్రేమ సంఘము పేరంటూర్, ఎన్ఎస్ రమేష్ బన్నా, తమిళ సినిమా నిర్మాత మరియు నటుడు, చెన్నై, శాంతి గణేష్, శాంతి సరల్ మినిస్ట్రీస్, తమిళ సినిమా నటురాలు, చెన్నై, డాక్టర్ పాల్ క్లాడ్సన్, జెరూషియా క్లాడ్సన్, ఎంబీబీఎస్, యేసుక్రీస్తుని ప్రేమ సంఘము, Chennai, doctor M Daniel Raju, Starry Golda Sharon technological seminary, Tambaram, pastor T M David, యేసుక్రీస్తుని పరిచర్యలు సంఘము, తారాక్షి వీళ్ళు ప్రత్యేక ప్రసంగికులు చేస్తారు. ప్రత్యేక సంగీతములు విజయన్ శామువేల్, రాజామణి తారాక్షి, డార్తీ శశికుమార్, అంబేద్కర్ నగర్, ఊత్తుకోట, దెబోరాజ్ పేరంటూరు, మగేష్ సత్యవేడు. కుటుంబంగా రండి, ఆశీర్వాదం తీసుకొని సంతోషంగా తిరిగి వెళ్ళండి. అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నారు. జీసస్ మినిస్ట్రీస్ అడ్మిన్స్. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ తొమ్మిది ఆరు రెండు తొమ్మిది ఏడు మూడు మూడు రెండు ఒకటి రెండు.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. పద్మభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి సీనియర్ అభిమానులకు సన్మానం. అఖిల భారత మెగాస్టార్ చిరంజీవి రాష్ట్ర యూత్ అధ్యక్షుడు స్వామి నాయుడు ఆదేశాల మేరకు తిరుపతి జిల్లా వరదయ్యపాలెంలో సత్యవేడు నియోజకవర్గ మెగాస్టార్ చిరంజీవి యూత్ అధ్యక్షులు తడ శ్రీనివాసులు ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవి సీనియర్ అభిమానులకు ఘనంగా సన్మాన కార్యక్రమం జరిగింది. సన్మాన కార్యక్రమం తర్వాత సీనియర్ అభిమానులు మాట్లాడుతూ తమ ప్రీతమ అభిమాన నాయకుడు పద్మభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారికి ఆయన తెరపై నటనకే కాకుండా ఆయన వ్యక్తిగత జీవితంలో ఆయన వ్యక్తిత్వానికి, ఆయన సేవ హృదయానికి వీరాభిమానులమని, విమర్శకులు సైతం వేలెత్తి చూపలేని గుణం తమ అభిమాన నటుడికి మాత్రమే సొంతమని, ఆయన జీవితంలో ఆయన నడుచుకున్న తీరు, ఆయన గుణగణాలు ప్రతి ఒక్కరికి ఆదర్శమని తెలిపారు. ఆయన వంద సంవత్సరాలు చల్లగా ఉండాలని, ఆయన అభిమానులకే కాకుండా రెండు రాష్ట్రాల్లోని పేదలకు సేవలు అందించాలని కోరుకున్నట్లు సీనియర్ అభిమాని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెంకటేశ్వర్లు, వేలూరు చిరంజీవి, పసుపులేటి విజయ్ కుమార్, శ్రీధర్, శిరీష తదితరులు పాల్గొన్నారు.
పూలమాల పైన వేసుకో, పూలమాల పైన వేసుకో.
చూడండి.
నేను కూడా ఒక అభిమాని.
పురుషోత్తమ.
రమేష్ అని దానికే నేను ఎక్స్ కాల్ మాట్లాడాను. ఎక్స్ కాల్ మాట్లాడాను దానికే. అర్థం కాలా మీ తమ్ముడు?
అందరికీ నమస్కారం. ఈరోజు అఖిల భారత చిరంజీవి యువత రాష్ట్ర అధ్యక్షులు ఆ స్వామినాయుడు గారు పిలుపు మేరకు సీనియర్ చిరంజీవి అభిమానులకి సన్మానం చేయమని చెప్పి పిలుపునిచ్చారు. ఒక కార్యక్రమం చేయమని చెప్పారు. అలాగే మన సత్యవేడు నియోజకవర్గం అన్ని మండలాల్లో ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి అభిమానులు, సీనియర్ అభిమానుల్ని ఈరోజు ఇక్కడ పిలిపించుకొని వాళ్ళకి సన్మానం చేయాలని చెప్పి జూనియర్ అభిమానిగా, అలాగే జనసేన కార్యకర్తల నాయకుల సమక్షంలో ఈరోజు సీనియర్ అభిమానుల్ని సన్మానించాలని చెప్పి నిర్ణయించుకున్నాము. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మెగా అభిమానులకి, అదే సీనియర్ అభిమానులకి అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాలని చెప్పి.